Hi, hello, welcome to my channel. ఈరోజు నేను అమ్మవారి ఫేస్ని ఇంట్లోనే డెకరేట్ చేశానండి. నా దగ్గర ఉన్న ఐటమ్స్ తోటి డెకరేట్ చేశాను. నేను ఎలా చేశానో మీరు ఒకసారి ఈ వీడియో ద్వారా నేర్చుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట మామూలుగా ఇట్లా అమ్మవారి రూపు దొరుకుతూ ఉంటుంది ఫేస్ వరకు, దాన్ని తీసుకొని మీరు ఇలాగా ట్రై చేయొచ్చండి చాలా ఈజీగా. బయట ఇలా రెడీ చేసినవి కూడా దొరుకుతాయండి, కానీ మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే తక్కువ ఖర్చుతోటి ఇంకా మనకి నచ్చినట్టు మనం దీన్ని డిజైన్ చేసుకోవచ్చు. నేను ఎలా తయారు చేశానో మీరు ఈ వీడియో ద్వారా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలా తయారు చేసుకోవడానికి ఒక గ్లూ ఉండాలండి. అండ్ స్టోన్స్ మీకు నచ్చినవి ఏవైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే స్టోన్స్ యాడ్ చేశాను. అండ్ గ్రీన్ సమ్ చిన్ని బాల్స్ లాంటి చైన్ ఒకటి యాడ్ చేశాను. అండ్ గోల్డ్ బాల్స్ ఒక చైన్ యాడ్ చేశానండి. కొన్ని కుందన్స్ లాంటివి ఒక 3 నేను బయట నుండి తీసుకొచ్చానండి, అవి యాడ్ చేశాను. బొట్టుకు ఒకటి, బొట్టు పైన కిరీటంలో ఒకటి పెట్టాను. అండ్ సైడ్కి 2 ఒక కోన్ షేప్ లాంటివి తీసుకున్నానండి. మ్యాంగో షేప్ లాంటిది తీసుకొని అవి అటు ఇటు పెట్టానండి నేను. నెక్ దగ్గర ఏమో చిన్న నెక్లెస్ లాగా అలా నేను అరేంజ్ చేశానండి వైట్ స్టోన్స్ తోటి అండ్ గ్రీన్ చిన్న స్మాల్ బీడ్స్ లాంటి చైన్ తోటి. నేను మొత్తం కిరీటం అయితే నిండుగా ఏమీ చేయలేదండి. మొత్తం కంప్లీట్గా చేస్తే ఏమో నాకంత బాగా అనిపించలేదు. నేను చాలా వీడియోస్ కూడా చూశాను. నేను నాకు నచ్చినట్టుగా నాకు కుదిరినట్టుగా నేను చేసుకున్నానండి. మీరు కూడా ఇలాగే ఇంట్లో ట్రై చేయండి. అమ్మవారి వ్రతం దగ్గరలోనే ఉంది కదండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని కూడా నేను అనుకుంటున్నాను.
ఇలా నేను రెడీ చేసుకున్నానండి. ఆ తరువాత నేను అమ్మవారి ఇయర్ రింగ్స్ కోసం ఒక కుందన్ లాంటి రౌండ్ సర్కిల్ది తీసుకొని చిన్న కవర్ మీద నేను దాన్ని స్టిక్ చేశాను. ఆ తర్వాత రౌండ్ స్టోన్ బాల్స్ కూడా అలా సెట్ చేసి అమ్మవారికి చౌకి అటు ఇటుగా నేను పెట్టానండి. అంటే బొట్టు ఎలా ఉందో అలాగనే నేను రెడీ చేశానండి. ఒకసారి మీరు చూడండి, అటొకటి ఇటొకటి నేను స్టిక్ చేశాను అమ్మవారికి. నేనైతే ఇలా రెడీ చేసుకున్నానండి మా అమ్మవారిని. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారు కదా, చెవు దగ్గర కూడా నేను స్టిక్ చేశాను గోల్డ్ కలర్ కుందన్ని. Thanks for watching అండి. Please subscribe my YouTube channel.